హాయ్ అండి, welcome back to our channel Swathi tasty vlog. ఈరోజు మనకు ఎంతో ఇష్టమైన PaneerFrypieceBiryani అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంకా రెస్టారెంట్ కంటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను 2 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు నార్మల్ రైస్ కూడా యూజ్ చేయొచ్చు. ఇక్కడ మనం మంచిగా వాష్ చేసుకొని ఒక 1 అవర్ పాటు బాస్మతి రైస్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 1 అవర్ తర్వాత అయితే రైస్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్లో మనం 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని అందులో మనం ఓల్ గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని అంతా కూడా మంచిగా ఒక 2 మినిట్స్ పాటు మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులోనే ఒక ఆనియన్, పచ్చిమిర్చి 4-5 వేసుకొని ఇంకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని అంతా ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ఒక 4-5 జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇలా చక్కగా కలుపుకున్నాక ఇప్పుడు మనము నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, అందులో వాటర్ అంతా కూడా వంచేసి ఓన్లీ రైస్ వరకు వేసుకోవాలి. ఇలా ఓన్లీ రైస్ వరకే వేసుకొని అంతా కూడా మంచిగా కలుపుకొని ఇంకా ఒక 2 మినిట్స్ పాటు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా చేస్తే ఏంటిదంటే మసాలా అంతా కూడా రైస్కి పట్టి మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు మనము 2 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాం కదా, 2 గ్లాస్ బాస్మతి రైస్కి 3 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. అదే నార్మల్ రైస్ తీసుకుంటే మాత్రం 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి రైస్ని. ఈలోగా మనం పన్నీర్ అయితే ఫ్రై చేసుకుందాము. ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఇక్కడ నేను 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. మంచిగా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని అంతా కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు నిదానంగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు, లేదంటే పన్నీర్ అన్నది మాడిపోతుంది. ఇక్కడ ఆల్మోస్ట్ మనకు పన్నీర్ ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో మనము హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకొని అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమే. ఇక్కడ చూడండి పన్నీర్ అనేది మంచి కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు వేరొక ప్యాన్లో కొద్దిగంత బటర్ వేసుకొని అందులోనే 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది PaneerFrypieceBiryani కాబట్టి. ఇందులో ఇప్పుడు మనము ఆనియన్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఆనియన్ అయితే ఫ్రై చేసుకోవాలి చక్కగా.
ఇప్పుడు అందులోనే పచ్చిమిర్చి 2 టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు అందులోనే ఒక పెద్ద సైజు టమాటా అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అందులో కొద్దిగంత సాల్ట్ కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇక్కడ మనకు రైస్ ఉడికిందో లేదో చూద్దామా. చూడండి, చక్కగా రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా మూత పెట్టి పక్కనే పెట్టేసుకుందాము. ఇప్పుడు టమాటా మగ్గిందో లేదో చూద్దామా. ఇక్కడ టమాటా చక్కగా మగ్గింది. ఇప్పుడు ఇందులో 1.5 స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, గరం మసాలా, హాఫ్ స్పూన్ పసుపు, డ్రై మెంతి వేసుకొని మసాలా అంతా కూడా పట్టేలా చక్కగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలుపుకున్నాక ఇందులో కొద్దిగంత వాటర్ వేసుకొని ఇంకా అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో మనము కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ పీసెస్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. పన్నీర్కి మసాలా అంతా కూడా పట్టేలా ఒక్క 2 మినిట్స్ ఇలా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. అలా అయితే మంచిగా పన్నీర్ పీసెస్కి మసాలా పట్టి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, మనకు పన్నీర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది కదా కలర్ఫుల్గా. ఇలా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇంకా రైస్లో పెట్టేసుకొని మంచిగా తినడము అంతేనండి. మనకు పన్నీర్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Until then bye.